King Nagarjuna గత కొంతకాలంగా సోలో సినిమాలు వదిలి కుబేరాలో దీపక్ గా, కూలీ సినిమాలో సైమాన్ గా డిఫరెంట్ రోల్ చేయడం అభిమానులను ఆశ్చర్యపరిచింది. అయితే ఈ నిర్ణయాల వెనుక కూడా బలమైన కారణం ఉందని ఇండస్ట్రీ టాక్. రజనీకాంత్, ఉపేంద్ర, ఆమీర్ ఖాన్ లాంటి స్టార్లతో లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో కలిసి పనిచేసే అవకాశం రావడంతో నాగార్జున ఆ ప్రాజెక్టులను అంగీకరించారని చెబుతున్నారు. ఇప్పుడు అందరి దృష్టి ఆయన నెక్స్ట్ మూవీ పై పడింది. ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన తన పుట్టినరోజు సందర్భంగా నాగార్జున తన వందవ సినిమా అప్డేట్ ఇవ్వబోతున్నారని సమాచారం. ఈ చిత్రాన్ని తమిళ దర్శకుడు కార్తిక్ తెరకెక్కించనుండగా యాక్షన్, ఎమోషన్ కలబోసిన భారీ స్థాయి ఎంటర్టైనర్ గా రూపుదిద్దుకుంటుందని టాక్ వినిపిస్తోంది. బర్త్డే రోజున స్పెషల్ గ్లిమ్స్ కూడా రిలీజ్ చేసే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చర్చ. నా సామిరంగా తరువాత కుబేరా, కూలీ సినిమాల్లో సెకండ్ లీడ్ రోల్ చేసిన నాగార్జున తన వందవ సినిమాను మాత్రం మైలురాయి ప్రాజెక్ట్ గా తీర్చిదిద్దాలని నిర్ణయించుకున్నాడు. దాదాపు రెండేళ్లుగా ఈ కథపై వర్క్ చేస్తూ భారీ స్థాయిలో పాన్ ఇండియా రిలీజ్ ప్లాన్ చేస్తున్నారని సమాచారం. ఇప్పటికే చిరంజీవి విశ్వంభర, బాలయ్య అఖండ టూతో పాన్ ఇండియా మార్కెట్ లక్ష్యంగా పెట్టుకున్న నేపథ్యంలో నాగార్జున కూడా అదే దారిలో అడుగులు వేస్తున్నారు. అన్నీ అనుకుంటే జరిగితే ఈ వందవ సినిమా అక్కినేని అభిమానులకు మాత్రమే కాకుండా మొత్తం టాలీవుడ్ కు కూడా ఒక పెద్ద సంబరంగా మారడం ఖాయం.